నమస్కారం, welcome to B N N news.
గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ యొక్క గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఏ వన్ ఫ్రెండ్స్ క్లబ్ ద్వారా మనము ప్రతిసారి ఏదో ఒకటి కార్యక్రమం చేస్తూ వినాయకుని కూర్చోబెడుతూ మేము ముందుకెళ్తున్నాము. అదేవిధంగా ఇక్కడ రోజు కూడా నిత్య అన్నదానము, పూజలు, అదేవిధంగా భక్తులందరూ కూడా రావడము మరి నిజంగా కూడా ఇది చాలా సంతోషం అనిపిస్తుంది. అదే కాకుండా ఉన్నటువంటి ఇక్కడ అందరూ కూడా ఈ యొక్క team A one friends club Isamia Bazar ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం ఎల్లప్పుడూ కూడా అందరూ రావడము, భక్తి శ్రద్ధలతో పని అంటే భక్తితో ముందుకెళ్తున్న సందర్భం కాబట్టి ఈ యొక్క ఐక్యత అందరూ కలిసికట్టుగా మనం ముందుకెళ్ళాలని ఆ వినాయకుని కోరుకుంటూ అందరూ కూడా సుఖ సంత సంతోష సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బోలో గణేష్ మహారాజ్ కి.
అన్న, ముప్పై ఏళ్ళ నుంచి ఇప్పటి వరకు మీకు డెవలప్మెంట్ ఎలా ఉందన్న?
డెవలప్మెంట్ అంటే ముప్పై ఐదు సంవత్సరాల నుంచి మేము చేస్తూ వస్తున్నాము. అన్నీ కూడా ఎందుకంటే వినాయకుని ఆశీస్సులు ప్రతి ప్రతి
అంటే దేవుని ఆశీస్సులు మీకు ఎలా ముందుకు తీసుకెళ్తున్నారు?
సంవత్సరంలో డెవలప్ होते हैं।
ఒక్కరికి ఉంది. ఇది ఏ విధంగా అంటే ఇది అంటే ఆటోమేటిక్గా ఆ భగవంతుని ఆశీర్వాదంతో అన్నీ కూడా కలిసికట్టుగా ముందుకు వస్తాయి. కాబట్టి మేము ఎప్పుడు కూడా ఊహించాము ఆ వినాయక చవితి ఏ విధంగా అయితే మనం చేయాలో పెద్దలు నేర్పించిన సాంప్రదాయంలో అందరం కలిసికట్టుగా ముందుకు వెళ్తున్నాం.
మీ లడ్డు వేలం పాట ఉంటుందన్న?
లడ్డు వేలం పాట ఉండదు. ఆ లడ్డు వేలం పాట ఇక్కడ పూజలో ఉంటుంది పది రోజులు కూడా. పదకొండో రోజున నిమజ్జనం ముందు అందరికీ ప్రసాదంలాగా ఇంటింటికి పంచుతాం.
ఎక్కడ చేస్తారన్న నిమజ్జనం?
నిమజ్జనం ట్యాంక్ బండ్ ట్యాంక్ బండ్ ప్రతిసారి ట్యాంక్ బండ్.
ట్యాంక్ బండ్లో. ప్రతిసారి ట్యాంక్ బండ్లోనే.
ఇక్కడ నుంచి తర్వాత మళ్ళీ అమ్మవారిని కూడా మనం నవరాత్రుల్లో ఆ ఒక విగ్రహాన్ని మేము విజయవాడ అట్లా మెదక్ ఏడుపాయలు అక్కడ తీసుకెళ్తాము. కానీ ఈ యొక్క వినాయకుని మాత్రం ఎల్లప్పుడూ ట్యాంక్ బండ్లోనే నిమజ్జనం చేయాలి.
जी यादव बड़े धार्मिक इंसान हैं, इनके मन में एक श्रद्धा है जो ये बड़े प्रेम से जो है गणेश गणेश की स्थापना करते हैं और ग्यारह दिन तक जो है खूब पब्लिक की सेवा करते हैं और इनके दिल में जो है बहुत दया भाव दृष्टि है। भगवान इनको शांति दे, इनके मन को शांति दे। राधे राधे। जय गणेश महाराज की जय।
వాయిస్.
अभी से कम नहीं तो दस साल से कर रहे थे अच्छे से। निमज्जन पूरे लोग सब मिलजुल के सब।
గణపతి బప్పా, గణపతి బప్పా.